గోదావరి బనకచర్ల ప్రాజెక్టు రాష్ట్రాభివృద్ధిలో గేమ్ చేంజర్. సో చంద్రబాబు గారు కీలక మీటింగ్ అయితే పెట్టారు. తెలుగు రాష్ట్రాల్లో తొంభై శాతం ప్రాజెక్టులు తెదేపా హయాంలో చేపట్టిన అంటే చేపట్టినవేనని సీఎం చంద్రబాబు తెలిపారు. దాదాపు అన్ని ప్రాజెక్టులు తెదేపా అధికారంలో ఉన్నప్పుడే చేపట్టామని రాష్ట్ర సచివాలయం నిర్వహించిన మీడియా సమావేశంలో తెలిపారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ సమక్షంలో తెలుగు గంగా ప్రాజెక్టుపై ఒప్పందం కుదిరిన గుర్తు చేశారు. అప్పట్లో శ్రీశైలం నుంచి కెనాల్ ద్వారా తెలుగు గంగకు నీళ్లు ఇవ్వటానికి ఎన్టీఆర్ సిద్ధమని చెప్పారన్నారు. అలా రాయలసీమకు తెలుగు గంగ నీళ్లు తీసుకొచ్చినారని గుర్తు చేశారు. వెలిగొండ, తోటపల్లి ప్రాజెక్టులు నేనే ప్రారంభించాను. ఉత్తరాంధ్ర జిల్లాలో నీటి కొరత, వర్ష ప్రాంతం ఎక్కువ. అదేవిధంగా రాయలసీమ, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో కరువు వల్ల సాగు దెబ్బతింటూ ఉంది. నీళ్లు ఇవ్వగలిగితే రాయలసీమను రత్నాల సీమగా చేయవచ్చు. గతంలో అనంతపురంలో అతి తక్కువ సరాసరి ఆదాయం ఉండేది. ఉద్యాన పంటలతో ఈ జిల్లాలో తలసరి ఆదాయం నాలుగు నుంచి ఐదు శాతానికే చేరింది. పట్టిసీమ చేపట్టిన తర్వాత సరైన సమయానికి పంటలు చేతికి అందే పరిస్థితి అయితే వచ్చింది. కృష్ణాలో నీళ్లు తగ్గాయి. గోదావరిలో నీటి ప్రవాహం ఉంది. కృష్ణానది నుంచి దాదాపు మూడు వేల టీఎంసీల వరద ప్రవాహం సముద్రంలోకి పోతుంది. నదుల అనుసంధానంలో కరువు, వరద పరిస్థితులను ఎదుర్కోవచ్చు. కృష్ణా తూర్పు, పశ్చిమ డెల్టాలకు నీళ్ళు ఇవ్వాల్సి ఉంది. గోదావరి నుంచి కృష్ణాకు కనీసం రెండు వందల టీఎంసీలు తీసుకురావాలి. ఒక ఘన బనకచర్ల గేమ్ చేంజర్ అవుతుందని చెప్తున్నారు. నీటి లభ్యతను బట్టి కర్నూలు జిల్లా బనకచర్ల రెగ్యులేటర్కు రోజుకు కనీసం రెండు టీఎంసీలు నీళ్లు తీసుకెళ్లేలా చర్యలు తీసుకుంటాం. గోదావరి గన బనకచర్ల ప్రాజెక్ట్ రాష్ట్రానికి గేమ్ చేంజర్ అయితే అవుతుందని చెప్పేసి అన్నారు. మొత్తంగా రాష్ట్రంలో ఉన్న అసలు సిసలైన ప్రాజెక్టులన్నీ కూడా సో పూర్తి చేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. మూడు దశల్లో ప్రాజెక్ట్ అయితే పూర్తవుతుంది. దాదాపు ఏడున్నర లక్షల ఎకరాలకు ఆయకట్టు అయితే అవుతుందన్నమాట ఇది. సో ఇది ఒకటే మాత్రమే కాదు, రాష్ట్రంలో అన్ని ప్రాజెక్టులు కూడా తీసుకొచ్చి ప్రజలు ప్రశాంతంగా వర్షం మీద ఆధారపడకుండా పంటలు పండించే విధంగా చేస్తా ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.